మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు విశేషంగా మీనరాశి వాళ్ళకి ఓవరాల్ ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు వీలు తీసుకుంటే బాగుంటుందంట?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రధానంగా మీనరాశి అధిపతి గురువు. వీళ్ళు అనుకున్న పనులు, లక్ష్యాలు నెరవేర్చే వరకు ఓపికతో ప్రవర్తన చేయటం, ఓపికగా సాధించుకోవాలనే ఉద్దేశంతో ఉంటారు. విద్యావంతులు, పండితులు. సహజంగా వీళ్ళు చదువుకుంటే ఖచ్చితంగా విద్య వస్తుంది. లౌకిక జ్ఞాన పరులు వీళ్ళు, లౌకికంగా ఉంటారు జీవితంలో. ఒక్కొక్కప్పుడు కోపం అనేది ఉద్రిక్తంగా వస్తుంటుంది, ఒక్కొక్కప్పుడు శాంతంగా ఉంటుంది. భోళా మనుషులని చెప్పుకోవచ్చు. అంటే భోళా మనుషులుగా ఉంటారు. అంటే ఓపెన్గా, ఓపెన్ హార్ట్గా మాట్లాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే వివాహ శుభ కార్యక్రమాలు తక్కువగా పాల్గొంటారు. అలానే సీరియస్గా జీవితాన్ని నడిపించుకుంటారు, లౌక్యంగా వెళ్తారు. ఎక్కడైతే నిర్ణయాలు కఠినంగా నిర్ణయాలు తీసుకుంటారు. లౌకిక ప్రభావంతో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. జీవితంలో డెవలప్మెంట్కి అందరు చెప్పిన మాట వింటారు. వాచ్మెన్ చెప్పినా, రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పినా, ప్రైమ్ మినిస్టర్ చెప్పినా వీళ్ళు వింటుంటారు. అన్ని మాటల్ని ఏకీభవించుకొని వాళ్ళు తీసుకునే నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. ఇది మీనరాశి యొక్క క్యారెక్టర్. ముఖ్యంగా ఇవన్నీ కూడా ఉగాది నుంచి ఉగాది చెప్పే ఫలితాలు. అలానే జనవరి ఇరవై ఆరు నుంచి డిసెంబర్ ఇరవై ఆరు వరకు, డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు చెప్పడంలో తప్పేమీ లేదు. ప్రతి నెలలో మనం రాశి ఫలితాలను వింటున్నట్టుగానే ఓవరాల్గా ఇయర్ రిజల్ట్స్ అని అర్థం. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు, బర్త్ చార్ట్ సంబంధించిన అనుసరించే ఫలితాలు కావు. వీక్షకులందరూ కూడా గమనించాలి. ఇది సూచన, హెచ్చరిక కూడా. అంటే చాలామంది కూడా అనుకుంటారు, ఏంటంటే ఎంత కృషి చేసినా కూడా ఆవగింజంత అదృష్టం ఉండాలి, ఆ అదృష్టమే గోచారం, నిమిషంలో మారిపోవటం. దానికి ఉదాహరణ ఏంటంటే, అక్కినేని నాగేశ్వరరావు రైల్వే స్టేషన్లో ఉండగా ఘంటసాల బలరామయ్య ట్రైన్లో కూర్చుంటాడు. అక్కినేని నాగేశ్వరరావు చిన్నపిల్లగాడు, ఇలాగా చూస్తూ ఉంటాడు. చూడంగానే ఈ అబ్బాయి క్యారెక్టర్ సరిపోతాడు అనుకుని తీసుకొచ్చి ట్రైన్లో కూర్చోబెడతాడు. ఆయన ఏ పేపర్ చూస్తున్నా, ఏ వాష్రూమ్లోకి వెళ్ళినా, తల గీక్కుంటున్నా, ఇటు పక్కన ఎవరితోనా మాట్లాడుతున్నా కూడా నా అదృష్టం అనేది ఉండేది కాదేమోనని సుప్రసిద్ధ నటులు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్తుంటారు. అలానే అదృష్టం అనేది ఆవగింజంత, ఎప్పుడైనా అదృష్టం కలిసి రావచ్చు. ఆ అదృష్టం కలిసి వచ్చేది గోచారం. ఇక్కడ ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి చూసుకునేటట్టయితే రెండో తారీఖు నుంచి కర్కాటక రాశిలో గురువు ప్రవేశంతో జూన్ రెండు నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా ఫైనాన్షియల్ పరంగా ఎదుగుదల బాగుంటుంది. ఇన్కమ్ అనేది గ్రోత్ అవుతుంది. నిరుద్యోగులకి వాళ్ళు ఆశించిన దానికంటే కూడా మంచి ఉద్యోగం రావటం, జాయింట్దారులు బాగా కలిసి రావటం, వ్యాపార పరంగా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఫైనాన్షియల్ పరంగా మటుకు వీళ్ళకి ఇన్కమ్ అనేది గ్రోత్ అవుతుంది. ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఫైనాన్షియల్ మ్యాటర్ సంబంధించిన విషయాల్లో చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గురుబలం అనేది చాలా బాగుంది. తర్వాత సింహరాశిలోకి ప్రవేశించినా కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రాశ్యాధిపతి పంచమ స్థానంలో ఉండటం వల్ల మంచి లాభాలు కలుగుతాయి. అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి ఆ డబ్బులు వచ్చిందని ఖర్చు పెడతారు. అది అంటే జూన్ రెండు నుంచి సంపాదిస్తారు, అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు. తర్వాత థర్టీ ఫస్ట్ తర్వాత ఈ డబ్బులు వచ్చినవి లగ్జరీగా ఖర్చు చేసే అవకాశాలు ఉంటాయి. అంటే మీన రాశి వాళ్ళు సహజంగా లగ్జరీగా ఉండాలని ఆలోచన చేస్తారు. లగ్జరీగా ఉండాలి, డెవలప్మెంట్ చెందాలి, అందరిలో నేను ఉండాలి, ఆ మోడల్లో ఉన్న వ్యక్తులు మీన రాశి వాళ్ళు. అంటే పది మందిలో ఆరుగురు, నలుగురు కాకపోవచ్చు. మన వీక్షకులు ఎంబటే నోట్ చేసుకుంటారు ఈ పాయింట్. నోట్ చేసుకుంటే గురువుగారు ఇలా కాదంటే మేము పిసినారితనంగా ఉన్నా అనే వ్యక్తులు కూడా ఉన్నారు. మీన రాశిలో వ్యసనపరులు ఉన్నారు, వ్యసనం లేని వాళ్ళు ఉన్నారు. ఇందులో కరెక్ట్ క్యారెక్టర్ గుడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వ్యసనపరులు ఉన్నారు. కొంతమంది ఎక్కువ పర్సెంట్ స్త్రీలోలుడు అనేవాళ్ళు ఉన్నారు, ఉమనైజేషన్ మనుషులు ఉండేవాళ్ళు కూడా ఉన్నారు ఇందులో, తప్పేం లేదు. అయితే ఏంటంటే ఇక్కడ ఈ గురుబలం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరంగా నూతన ఉద్యోగ ప్రయత్నాలు, జాయింట్ వ్యాపారాలు, విద్యార్థులు అనుకూలమైన కాలం, స్త్రీలకు ఉన్నతమైన అభిప్రాయాలు కలిగి డెవలప్మెంట్ కావాలని ఒక ఆశించిన ఆశిస్తూ ఉంటారు, ఒక డిజైర్ వాళ్ళ యొక్క కోరిక. లైఫ్ను కూడా ఎన్హాన్స్ చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని చూస్తే శని వక్రగతిలో పొందుతాడు. జూలై ఇరవై ఐదు దగ్గర నుంచి డిసెంబర్ పది వరకు కూడా రమారమి నూట నలభై రోజుల పాటు శని వక్రగతిలో పొందటం వల్ల మీన రాశి వాళ్ళకి లాభమే. అంటే ఆరోగ్యం అనేది కొంత కుదుట పడుతుంది అని అర్థం. లైఫ్ ఆరోగ్యము, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా కొంత అనుకూలంగా ఉంటారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఫైనాన్షియల్ డెవలప్మెంటే కాకుండా ఆరోగ్యం అనేది కొంత కుదుటపడే అవకాశాలు ఉంటాయి. పనులు కూడా తొందరగా జరిగే అవకాశాలు ఉంటాయి. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, శుభ కార్యక్రమాల నిర్వహణ, అలానే కొన్ని ప్రత్యేకమైన వస్తువులు కూడా కొనుగోలు చేయటం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి రాహు యొక్క ప్రభావాన్ని చూసుకునేటట్టయితే మనకి డిసెంబర్ ఆరు వరకు కూడా రాహు కుంభరాశిలో సంచారం. డిసెంబర్ ఆరు తర్వాత నుంచి ఏడవ తారీఖు నుంచి మకర రాశిలో రాహు యొక్క సంచారం వల్ల మీనరాశి వాళ్ళకి ఎక్కువ లాభం ఉంటుంది. అంటే డిసెంబర్ ఏడు తర్వాత విదేశాలకు వెళ్ళటం ఒకటి, పెట్టుబడులు అక్కడ ఫారిన్ కంట్రీస్లో వ్యాపార రీత్యా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సినిమా రంగం వాళ్ళకి కానీ, కళాకార రంగం వాళ్ళకి కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళకి కానీ, అలాంటి రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ వాళ్ళకి కానీ అందరికీ కూడా డిసెంబర్ ఆరవ తారీఖు తర్వాత ఇంకెక్కువ బాగుంటుంది. ఇప్పుడు బాగుంది గురుబలం వల్ల, నెక్స్ట్ అందుకునేవాడు గురు రాహు, రాహు వల్ల కూడా టోటల్గా బాగుంటుంది. అంటే ఫైనాన్షియల్ పరంగా టోటల్ ఇన్కమ్ బాగుంటుంది.
అంటే దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బాగుంటుంది అని అర్థం. అలానే కేతు యొక్క బలాన్ని మనం చూసుకునేటట్టయితే మీనరాశి వాళ్ళకి ఈ సింహరాశిలో కేతు ఉన్నాడు. సింహరాశిలో కేతు ఉంటే ప్రజెంట్ సిచ్యువేషన్ డిసెంబర్ ఆరు వరకు బాగుంటుంది, ఏం ప్రాబ్లం ఏం లేదు. ఫైనాన్షియల్ గ్రోత్, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, కోర్టు సమస్యల పరిష్కారం కావటం, అన్నదమ్ముల మధ్యలో మ్యూచువల్ అండర్స్టాండింగు, అలానే ఉన్నతమైన పదవులు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డిసెంబర్ ఏడు నుంచి పంచమ స్థానంలో రావటం వల్ల స్థానచలనం జరగటం ఒకటి, ప్రమాదాలు కొంత యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండటం, ప్రమాద సూచనలు, అగ్నికి సంబంధించిన ప్రమాదాలు, నీటికి సంబంధించిన ప్రమాదాలు, యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ డిసెంబర్ ఆరు నుంచి తర్వాత డిసెంబర్ ఏడు నుంచి కొంత జాగ్రత్త ఉండాలి. అంటే ప్రమాదాలు జరగకుండా చూ చూసుకోవాలి. ప్రమాదాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటే మిగతావన్నీ టోటల్గా ఎవ్రీథింగ్ will be okay అని ఓకే అని చెప్పుకోవచ్చు. మిగతా గ్రహాలను కూడా చూస్తే టోటల్గా వీళ్ళకి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది, గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి, ఫైనాన్షియల్ డెవలప్మెంట్ బాగుంటుంది, రెస్పెక్ట్ అనేది బాగా పెరుగుతుంది. టోటల్ ఆల్ ప్లానెట్స్ని అనాలిసిస్ చేస్తే టోటల్గా ఎవ్రీథింగ్ will be okay అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు పడతాయి అవుట్ ఆఫ్ హండ్రెడ్, అంటే టోటల్ బాగుంది. మరిన్ని ఫలితాలు మెరుగుపడాలంటే కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకెళ్తే మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఇక వీళ్ళకి ఎలాంటి పరిహారాలు బాగుంటాయి అంటారు ఈ సంవత్సరం అంతా కూడా చేసుకోవడానికి వీలుగా?
తప్పకుండా వీళ్ళు చేయాల్సిన పరిహారాలు ఏంటంటే సూర్య నమస్కారాలు, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామ పారాయణం చేయటం, ఎక్కడైనా సరే అష్టాదశ శక్తిపీఠాలు అమ్మవారి యొక్క దర్శనం, శ్రీశైలం కానీ, కాశీ విశ్వనాథ కానీ, పిఠాపురం కానీ, జోగులాంబ, గద్వాల జోగులాంబ కానీ అమ్మవారి యొక్క శక్తిపీఠాలు ఉంటాయి. మన తెలంగాణ ఆంధ్రాలోనే ఉన్నాయి. ఆంధ్రాలో వచ్చేటప్పుడు శ్రీశైలం భ్రమరాంబికా పీఠం ఉంది, పిఠాపురం పురోహితిక అమ్మవారు, తెలంగాణ వచ్చేటప్పటికల్లా గద్వాల డిస్టిక్ జోగులాంబ, ఇలా దగ్గర మన తెలుగు వాళ్ళైతే. ఇక నార్త్ ఇండియా వాళ్ళు మిగతా వాళ్ళైతే కాశీ, ఉజ్జయిని ఇలాంటి వాటిల్లో వీళ్ళు అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోవటం మంచిది. ఈ శక్తి లేదు గురువు గారు అంటే వాళ్ళ దగ్గరలో ఉన్న అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవటం కూడా చాలా మంచిది. అమ్మవారి యొక్క ఆరాధన మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఆ యొక్క ఆరాధన చేయటం, శుక్రవారం శుక్రవారం అమ్మవారికి నైవేద్యం పెట్టడం, ఏదైనా గుళ్ళో వెళ్ళి ప్రధాన అర్చకులకు ఇస్తే అమ్మవారి యొక్క ఆరాధన చేస్తారు, నైవేద్యాన్ని పెట్టి ఆ నైవేద్యాన్ని వితరణ చేయటం కూడా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. వీలైతే అమ్మవారి దేవి నవరాత్రులు వస్తాయి కదా, అమ్మవారికి చీర, స్త్రీలు, అలానే గాజులు, కుంకుమ బొట్టు ఇలాంటివన్నీ కూడా ఇవ్వటం మంచిది. ఇలాంటి వల్ల కూడా మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా మీనరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అనేది అద్భుతంగా వివరించారు.
నమస్కారం అండి.